Heavy vehicles factory. Heavy vehicle ఫ్యాక్టరీస్లో junior technician ఉద్యోగాల కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లు 1850 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ 19 జూలై 2025. SC, ST, PWBD, XSM మహిళా అభ్యర్థులకు ఎటువంటి అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. జూనియర్ టెక్నీషియన్ ఉద్యోగాల కోసం అర్హత 10వ తరగతి పాటు IT చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ 21,000 వరకు ఉంటుంది, మీకు ఇవ్వడం జరుగుతుంది. కాంట్రాక్ట్ బేసిస్లో ఇందులో జాబ్ అయితే ఉంటుంది. ఫస్ట్ 3 సంవత్సరాలు ఈ జాబ్లో కాంట్రాక్ట్ బేసిస్లోనే పనిచేయాలి. ఈ ఉద్యోగానికి వయోపరిమితి 18 నుంచి 35 సంవత్సరాల వరకు ఉంటుంది. మొత్తం పోస్టులు 1850. దరఖాస్తు ప్రారంభ తేదీ 28 జూన్ 2025. దరఖాస్తు చివరి తేదీ 19 జూలై 2025. అప్లికేషన్ మోడ్ ఆన్లైన్లో చేసుకోవాలి. Website https://oftr.farmflix.org/home link ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అర్హత కేవలం 10th లేదా ITI pass అయిన అభ్యర్థులు అందరూ అప్లై చేసుకోవచ్చు. వేతనం నెలకు 21,000 జీతం ఇస్తారు. అప్లికేషన్ ఫీజు UR, OBC మరియు EWS అభ్యర్థులకు 300, మహిళలు, SC, ST, PWBD, మాజీ సైనికుల అభ్యర్థులకు 0. ఎంపిక విధానం రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీ టెక్నీషియన్ ఉద్యోగాల కోసం 35 సంవత్సరాలలోపు వయసు కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవాలి.